హలో పిల్లలు, ఈ వీడియోలో రేఖా సమీకరణం ఇచ్చినప్పుడు అందులో y-అంతరఖండాన్ని ఎలా కనుక్కోవాలో నేర్చుకుందాం. క్రింద ఇవ్వబడిన రేఖ y equal to 17x by 13 plus b. ఈ రేఖ 5, 8 బిందువు గుండా పోతుంది. అయితే y-అంతరఖండం b విలువను కనుక్కోండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. లెక్కలో ఈ రేఖ బిందువు 5, 8 గుండా పోతుందని ఇచ్చారు. అంటే ఈ బిందువు ఇచ్చిన రేఖా సమీకరణాన్ని సంతృప్తిపరచాలి. X equal to 5, y equal to 8లను రేఖా సమీకరణంలో ప్రతిక్షేపించగా 8 equal to 17 by 13 into 5 plus b. మనకు b మాత్రమే కావాలి కాబట్టి దీన్ని సింప్లిఫై చేస్తే 8 equal to 17 into 5 85 divided by 13 plus b. ఇరువైపులా 85 బై 13ని తీసివేస్తే మనకు b వస్తుంది. 8 minus 85 by 13 equal to b. ఇక్కడ ఎల్హెచ్ఎస్లో ఎల్సిఎం 13 అవుతుంది కాబట్టి 8 into 13 104. 104 by 13 minus 85 by 13 equal to 104 నుండి 85ని తీసేస్తే 19 వస్తుంది. కాబట్టి ఇది 19 బై 13 అవుతుంది equal to b. Therefore b equal to 19 by 13 అవుతుంది. బిని ఇచ్చిన రేఖా సమీకరణంలో ప్రతిక్షేపించగా y equal to 17x by 13 plus 19 by 13 అవుతుంది. ఇక్కడ y అంతరఖండం b equal to 19 by 13. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.